vepa pulla వాడాలా వద్దా? కొంతమంది డెంటిస్టులు ఏమో వాడద్దు అని చెప్తారు. కాకపోతే వేల సంవత్సరాల నుంచి వాడుతుండే vepa pulla ఎందుకు చెడ్డదవుతుంది అదే ఆలోచిస్తారు జనం. వేప పుల్లతో పళ్ళు తోముకోవడం అంటారు. పళ్ళు తోముకోవడం కాదమ్మా, పళ్ళు శుభ్రం చేసుకోవడం. అంట్లు తోముకుంటారు, పళ్ళు శుభ్రం చేసుకుంటారు. అర్థమైంది కదా? vepa pulla గురించి అయితే చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఈరోజు వీడియోలో మనము vepa pulla ఉపయోగాలు, vepa pulla వల్ల వచ్చే సమస్యలు, vepa pulla వాడితే ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, vepa pulla నిజంగా ఉపయోగపడుతుందా ఈ జనరేషన్లో కూడా, ఎందుకు ఉపయోగపడుతుంది, ఎందుకు ఇబ్బంది అవుతుంది, అన్ని పాయింట్స్ ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. తాత ముత్తాతలు వాడే vepa pulla ఈరోజు చెడ్డది ఎందుకు అవుతుంది, మీ తాత ముత్తాతలకు ఎందుకు మంచిదైంది, ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో వేప పుల్లతో పళ్ళు శుభ్రం చేసుకునే దాని గురించి మాట్లాడే ముందు vepa pulla గురించి కమెంట్లు వస్తాయి నాకు. ఏ వీడియో పెట్టినా, పేస్ట్ గురించి పెట్టినా, బ్రష్ గురించి పెట్టినా, డెంటల్ ట్రీట్మెంట్ గురించి పెట్టినా వెయ్యి కామెంట్లలో ఒక మూడు వందల నాలుగు వందల కామెంట్లు ఒకటే ఉంటుంది, వేప పుల్ల బెస్ట్, వేప పుల్లతో ఉంటే ఏ జబ్బులు రావని. దాని గురించి చెప్తాను ఈ వీడియోలో. ముందు మీరు vepa pulla అంతమంది నిజంగానే వాడుతున్నారా? అన్ని వేప చెట్లు ఆడ ఉండే చెప్పండి. మీ ఇంటి దగ్గర ఎంతమంది ఇళ్ల ముందు వేప చెట్లు ఉన్నాయి, ఎంతమంది వేప చెట్లు నాటుకో ఉన్నారు ఇంట్లో చెప్తారా? సో ఇక్కడి నుంచి కామెంట్ పెట్టే ముందు చెప్తున్నా, నా వీడియోల కింద కామెంట్ vepa pulla vepa pulla వాడితే సూపర్ అని కామెంట్ పెట్టేవాళ్ళు వేప చెట్టుతో ఫోటో దిగి పెట్టండి, లేదు వేప చెట్టు నాటతో ఫోటో దిగి పెట్టండి. అంతేగాని ఏడ వేప చెట్లు ఏడ కనిపిస్తున్నాయి మీకు? ఏడ పల్లెటూరులో తప్ప ఏడ కనిపిస్తుంది? నేను doctor Sridhar Reddy, happy dental hospital. నేను ఈ పేస్ట్ మార్నింగ్ టైం బ్రష్ చేసుకుంటా, ఈ sensora paste night time brush చేసుకుంటా. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏం పేస్ట్ వాడుతున్నారో కింద కామెంట్లో చెప్పండి. అన్ని పేస్ట్ల గురించి మంచి వీడియో ఒకటి చేస్తున్నా. ఒక్కొక్క పేస్ట్లో ఉపయోగాలు, ఒక్కొక్క పేస్ట్ వల్ల వచ్చే సమస్యలు, ఇండియాలో ఉండే మోస్ట్ పాపులర్ పేస్ట్లు, అందుకనే చెప్తున్నా, కింద కామెంట్లో మెన్షన్ చేయండి. మీ తాతలకి vepa pulla సరిపోయేది ఎందుకో చెప్తా. కామెంట్లు అన్నిట్లో మా తాత vepa pulla వాడేవాడు, ఆయనకి జీవితం అంతా పళ్ళు బాగున్నాయి ఇట్లా డైలాగులు చెప్తున్నారు. మీ తాత ఏం తినేవాడు? సంగటి, సద్దన్నం, జొన్న రొట్లు. నువ్వేం తింటున్నావు? పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు. మీ తాత ఏం తాగేవాడు? మజ్జిగ, గంజి, టెంకాయ నీళ్ళు, అంబలి తాగేవాడు. నువ్వేం తాగుతున్నావు? మిల్క్ షేక్లు, కోక్లు, పెప్సీలు, ఎనర్జీ డ్రింక్స్. మీ తాతకి సంవత్సరంలో ఒకరోజు దొరికే అరిసే స్వీట్ అంటే, మరి మీకు ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, కేక్లు, ఏ పక్క చూసినా స్వీట్. నేను చిన్నప్పుడు స్కూల్లో బర్త్డే అప్పుడు చూసినా కూడా క్లాస్ వరకు చిన్న ఐదు పైసలు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు స్కూల్ స్కూల్ పనిచేస్తున్నారు బర్త్డే అయితే ఇంత పెద్ద చాక్లెట్లు, బార్లు. ఇప్పుడు చెప్తా ఎందుకు యాపిల్ వాడకూడదో ఒక నాలుగైదు కారణాలు చెప్తా, ఎందుకు వాడచ్చో, ఏ విధంగా మంచిదో కూడా చెప్తా. వేప పుల్ల వాడేదానికి సమస్యలు. మొదటి సమస్య ఏంటంటే ఆ పుల్ల పట్టుకొని, వేప పుల్ల పట్టుకొని బ్రషింగ్ చేసేదానికి ఎంత వాటం ఉంటుంది, ఎర్గనామిక్గా ఉండదు. వేప పుల్లను తీసుకొని మీరు నోట్లో పళ్ళని ఎలా క్లీన్ చేస్తుంది, ముందు పళ్ళ వరకు అయితే కొద్దిగా పర్వాలేదు, వెనక పళ్ళకి వేప పుల్ల ఎలా క్లీన్ చేస్తుంది, సందుల్లో ఎలా క్లీన్ చేస్తుంది. అదే టూత్ బ్రష్ అనుకోండి, వెనక్కి పోతుంది, అన్ని ఏరియాస్లోకి పోతుంది, పళ్ళ సందుల్లోకి పోతుంది, క్లీన్గా వచ్చేస్తుంది. అందుకని టూత్ బ్రష్ బెటర్ అని డెంటిస్టులు చెప్పేది.
సాఫ్ట్ బ్రష్ తోటి వేసి రప్ప రప్ప తోముతున్నారు మన వాళ్ళు, పళ్ళు అరిగిపోతున్నాయి సాఫ్ట్ బ్రష్ తోటి. ఇంకా యాపలతో వేసి తోమారనుకో ఏమవుతుంది, పళ్ళు ఇంకా అరిగిపోతాయి. మా తాతలు మీ తాతల కాలంలో ఉన్న పళ్ళు వేరే, మీ పళ్ళు వేరే. మూడో పాయింట్ ఏంటంటే ఈ వేప పుల్ల పీచులు ఉంటాయి కదా, అవి చిగుర్లో ఇరుక్కొని చిగుర్లు ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, చిగుర్లు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇవి కాక ఇంకా కొన్ని సమస్యలు ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉండే వాళ్ళు వేప వేప పుల్లతో బ్రష్ చేయడం మంచిది కాదంటారు, ఎందుకంటే ఆ జ్యూస్ కడుపులోకి పోయేది మంచిది కాదంటారు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ఆ వేప పుల్ల రసం తాగితే ఎంతవరకు మంచిదో నాకు తెలియదు, ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని అడగాలి. చిన్న పిల్లలు చిన్న పిల్లలు వేప పుల్లతో అసలు మామూలు బ్రష్ తోటే వాళ్ళు సరిగ్గా బ్రష్ చేయలేరు, వాళ్ళ చేతికి వేప పుల్ల ఇస్తే ఏం బ్రష్ చేస్తారు వాళ్ళు? అన్నీ కాక అసలు వేప పుల్ల ఎంత సైజు తీసుకోవాలి, ఎంత లావుగా ఉండాలి, ఎంత ఎంత పచ్చిగా ఉండాలి, అసలు ఏ విధంగా దాన్ని బ్రష్ చేయాలి, ఈ విషయాలన్నీ స్టాండర్డైజేషన్ లేదు. ఎలా వాడాలో ఎవరికి తెలియదు, ప్రాపర్ స్టాండర్డైజేషన్ లేదు. అంటే మీరు బ్రష్ తీసుకున్నారంటే ఇంత పొడవు ఉండాలి, పట్టుకునేదానికి ఇట్లాంటి గ్రిప్ ఉండాలి, ఈ బ్రిజిల్స్ ఈ సైజ్ ఉండాలి, ఈ బ్రిజిల్స్ థిక్నెస్ ఇంత ఉండాలి, ఇన్ని బ్రిజిల్స్ ఉండాలి, ఇంత విడ్త్ ఉండాలి, ఇంత హైట్ ఉండాలి, ఇలా ఇవన్నీ స్టాండర్డైజ్ చేసి డిజైన్ చేసి ఎంతో రీసెర్చ్ చేసి తయారు చేసిన టూత్ బ్రష్లు. అదే వేపుల్లో మనకు అటువంటి స్టాండర్డైజేషన్స్ ఏమీ లేవు. నాకు తెలిసిన అవగాహనకి అవన్నీ కూడా చెప్తా ఈ వీడియోలో తర్వాత. వేప పుల్లతో ఇన్ని సమస్యలు చెప్పా, కానీ వేల సంవత్సరాల నుంచి ఎంతో కాన్ఫిడెంట్గా వాడుతున్న వేప పుల్ల ఎప్పటికీ చెడ్డదవదు. దాంట్లో చాలా మంచి ఉంది. మంచి ఎందుకు కూడా చెప్తా ఇప్పుడు. దాంట్లో మంచి మొదటిది మన వేప పుల్ల రసం. మీరు నవిలినప్పుడు నోట్లో వచ్చే రసము యాంటీ బ్యాక్టీరియల్, చాలా బాగా బ్యాక్టీరియా నోట్లో ఉండే చెడు బ్యాక్టీరియాని చంపేస్తుంది. రెండోది ఏంటంటే చిగుర్ల ఇన్ఫెక్షన్స్ ఇటువంటి ఉంటే ఈజీగా రిలీఫ్ ఇస్తుంది, మాస్క్ చేస్తుంది, డిజీజ్ని మాస్క్ చేసి ప్రాబ్లమ్ని టెంపరీగా తగ్గిస్తుంది. bad breath, చిగుర్ల నుంచి రక్తం రావడం లాంటి సమస్య సమస్యల్ని టెంపరీగా రిలీఫ్ ఇస్తుంది బాగా. మరొక విషయం ఏంటంటే ఈ వేప పుల్ల రసము న్యాచురల్ టూత్ పెయిన్ రిలీఫ్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే మన పళ్ళ మీద ఉండే బ్యాక్టీరియల్ బయోఫిల్మ్ని బ్రేక్ చేస్తుంది. సో పళ్ళు పుచ్చకుండా చిగుర్ల సమస్యలు రాకుండా ప్రివెంట్ చేసేదానికి హెల్ప్ చేస్తుంది ఖచ్చితంగా. ఏ పంటి doctor చెప్పినట్టు వేప పుల్ల ఉపయోగాలు చెప్పాను కదా, మరి అటువంటప్పుడు ఆ వేప పుల్ల ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ వేప పుల్ల వాడాలి, ఎలా బ్రష్ చేసుకోవాలో కూడా చెప్తా. ఎందుకంటే ఎవరికి తెలియదు వేప పుల్ల వాడాలని తెలుసు కానీ ఎలా వాడాలో ఎవరికి తెలియదు. వేప పుల్ల సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ మీ జానడు జాలు జానడు తీసుకోండి, పుల్ల తుంచుకోండి. మరీ మరీ పచ్చిగా ఉండేది వద్దు, మన గ్రీన్ కలర్లో మరీ పచ్చిగా ఉండేది వద్దు, అలానే మరీ మన బ్రౌన్ కలర్లో ఉండే బాగా ఇదిగా ఉండి ఎండిపోయిన ఇది వద్దు, దోరగా ఉండేది అంటారు చూడండి, అలాంటిది తీసుకోవాలి. అలాంటి పుల్ల తీసుకున్నాక దానిపైన ఉండే ఆకులంతా క్లియర్ చేయండి. ఆ తర్వాత తీసుకుని ఒక ఎండ్లో బాగా నవలాలి కాసేపు.
కాసేపు కనీసం ఒక ఐదు నిమిషాలు నవలాలి. నవిలినప్పుడు నీకు ఆ పీచులో ఒక బ్రష్ లాగా తయారవుతుంది, అంటే మన పెయింట్ బ్రష్ లాగా తయారవుతుంది. అలా తయారైనప్పుడు దాన్ని పళ్ళ మీద జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా స్లోగా పళ్ళ పళ్ళ మీద బ్రష్ చేసుకున్నట్టు స్ట్రైకింగ్ మోషన్స్లో దాన్ని వాడుకోవాలి. వేప పుల్ల గురించి అన్నీ చెప్పాను కదా, దాని ఉపయోగాలు, దానివల్ల వచ్చే సమస్యలు, దాని దాన్ని ఎట్ట వాడాలి, అన్ని వివరాలు చెప్పా. దీన్ని బట్టి మీకు అర్థమైన నీతి ఏంది? మొదటి సమస్య యాప చెట్లు. మొదట మనకి యాప చెట్లు లేవు. రెండో సమస్య యాప చెట్లు, ఆ యాప పుల్ల ఎలా తీసుకోవాలి, ఎలా వాడాలో తొంభై శాతం మందికి తెలియదు. మూడో విషయం చెప్పాను కదా, సమస్యలు చెప్పాను కదా, ఎర్గనామిక్ కాదు, వాడేదానికి వాటం ఉండదు. సో టూత్ బ్రష్కి ఆ బదులుగా యాపలతో బ్రషింగ్ చేసేదానికి వీలు కాదు. ఎప్పుడైనా ఒకరోజు, వారానికి ఒక రోజు ఎప్పుడో నీకు కానీ యాప పుల్ల కానీ దొరికితే కాసేపు నవలండి. ఆ పళ్ళల్లో ఆ రసము పళ్ళకి చాలా మంచి చేస్తుంది, పళ్ళకి చిగుర్లకి. అంతేగాని బ్రషింగ్ మానేసి నేను యాప పుల్ల వాడుకుంటానంటే కుదరదు. ఇంకొకటి మర్చిపోయా, వేప పుల్ల లాస్ట్లో దాన్ని చీల్చి టంగ్ క్లీనర్లో కూడా వాడచ్చు. ఇంతకు ముందు కూడా చెప్పా చాలాసార్లు, కానీ చాలా మంది ఫాలో కావట్లేదు, కరెక్ట్గా తెలియదు. నార్మల్ బ్రషింగ్ ఎట్లా చేయాలో సింపుల్గా ఒకసారి చూపించేస్తా, చూసేయండి. బ్రషింగ్ ఎలా వాడాలి అసలు, ఇది చాలా మందికి తెలియని విషయం. ఇది ఒకటి, బ్రష్ ఎలా వాడాలనేది. బ్రష్ ఎలా వాడాలంటే సింపుల్ లాజిక్ చెప్తా, ఏదో ఈ ఫోన్స్ టెక్నిక్, బాస్ టెక్నిక్ అంటే చెప్తా డాక్టర్లు అందరూ. నేను మీకు అర్థమయ్యేట్టుగా చిన్న సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్తా. ఇదిగోండి దువ్వెన. ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో దువ్వెన ఎలా క్లీన్ చేస్తారు చెప్పండి? పాత టూత్ బ్రష్ తోటే కదా. ఎట్ట చేస్తారు దాన్ని చేయడం? నేను పట్టుకుంటారు, ఇలా పెడతారు, ఇలా ప్రెస్ చేస్తారు, లోపలికి వెళ్ళిపోద్ది, క్లీన్ చేస్తారు. ఇలానే చేస్తారు. ఏ ఇంట్లో అయినా దువ్వెన క్లీన్ చేసే విధానం ఇదే. ఇదే పద్ధతి ఒక్కసారి ఆలోచించండి. మీ పంటి మీ పంటి మీద పెడితే ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. బ్రష్ని పళ్ళ మీద అలా ప్లేస్ చేసి చిన్నగా అలా ప్రెస్ చేయండి, పళ్ళ సందుల్లోకి పోద్ది. పంటికి చిగురికి జంక్షన్లో పెట్టండి, పళ్ళ సందుల్లోకి పోతుంది. అలా వెళ్ళాక చిన్నగా కిందకి లాగండి, చాలా క్లీన్గా అవుతుంది. దీనంత బెస్ట్ టెక్నిక్ ఇంకొకటి లేదు. నా మాట మీకు రేపు బ్రష్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రష్ పేస్ట్ తీసుకున్నప్పుడు నా మాటలు గుర్తు రావాలి మీకు. సో నేను చూపించినట్టు పై పళ్ళు ఇలా కిందకి, కింద పళ్ళు పైకి అలా క్లీన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి పళ్ళు. ఇంకొకటి చాలా మంది మిస్ చేసే విషయం ఏంటంటే, మోస్ట్లీ దాదాపు మాకు వచ్చే పేషెంట్స్లో నైంటీ పర్సెంట్ పేషెంట్స్ చూసేది మేము కింద పళ్ళు ముందు భాగం, కింద పళ్ళు లోపల భాగం, ముందు పళ్ళు పర్టికులర్గా క్లీన్ చేసుకోరు. ఎందుకంటే బ్రష్ చేసేటప్పుడు ఈ పెదం అడ్డం వస్తుంది, కింద పెదం. సో కింద పెదం కొద్ది కిందకి లాగి ఆ కింద పళ్ళని ముందు భాగంలో బ్రష్ చేసుకోండి. అందరికీ తొంభై తొమ్మిది శాతం ఎక్కువగా పాచి వచ్చేది, క్లీనింగ్ చేయాల్సి వచ్చేది ఈ ముందు భాగంలోనే ఎక్కువ. సమస్య ఏంటంటే ఈ ముందు పళ్ళకి ఒక్కటే చిన్న వేరు ఉంటుంది. సో ఈజీగా పళ్ళు కదిలిపోతాయి, ఊడిపోతాయి. అండ్ ఇదే నాలుక లోపల పక్క పళ్ళు లోపల పక్క క్లీన్ చేసుకోవడం చాలా మంది మిస్ చేసేస్తారు. లోపల పక్క క్లీన్ చేసేది బయట ఈ అని అద్దం ముందు పూసుకొని చేసుకుంటారు.
నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
లోపల చేసుకునేది చేసుకోరు. లోపల చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడంతా మీకు సలైవరీ గ్లాండ్స్ అంటే గ్రంథులు ఉంటాయి, మన ఉమ్ము తయారు చేసే గ్రంథులు ఉంటాయి. వాటి వల్ల ఏమంటే కాల్షియం డిపాజిట్స్ ఈజీగా పంటి లోపల పక్క ఫామ్ అయ్యి మీకు అక్కడంతా క్యాలిక్యులస్ అంటే డస్ట్ పాచి చెక్కులు చెక్కులు కట్టిపోతుంది. మేము రోజు చూస్తున్నామండి, అందుకని చెప్తున్నాము. బ్రషింగ్ చేయాల్సిన టైం రెండు నిమిషాలే. వేసుకొని కొందరు చూస్తాం, నోట్లో బ్రష్ చేసుకుని పొద్దున్న లేయంగానే పేపర్ చదువుకుంటుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, బ్రష్ ఏమో నోట్లోనే ఉంటుంది. రెండే రెండు నిమిషాలు అద్దం ముందు నిల్చుకోండి, చూసుకుంటూ బ్రష్ చేసుకోండి. మొహానికి పౌడర్ వేసుకుంటే అద్దం ముందు కూర్చొని చూస్తారు కదా, అదే విధంగా పళ్ళను చూసుకుంటూ టూ మినిట్స్ ఒక్కొక్క నా పై దవడ ఒక నిమిషం, కింద దవడ ఒక నిమిషం అనుకోండి మైండ్లో. అలా చేస్తే బ్రషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి, రాత్రి పడుకునే ముందు. బ్రష్ చేసేటప్పుడు పేపర్ మీద పెన్తో రాస్తాం కదా, అంతకంటే ఎక్కువ ప్రెషర్ వాడకూడదు. వేసి రప్ప రప్ప రుద్దకూడదు. చాలా నిదానంగా సాఫ్ట్గా బ్రష్ బ్రష్ చేసుకోవాలి. బ్రషింగ్ తర్వాత మీరు ఏ విధంగా బ్రషింగ్ చేసినా కూడా అన్నిటికంటే ముఖ్యం, చాలామంది మిస్ చేసే విషయం, నాలుక క్లీన్ చేసుకోవడం. టంగ్ క్లీనర్ తోటి యూజువల్గా నాలుక క్లీన్ చేసుకున్నారంటే సగానికి సగం నోటి దుర్వాసన ఉండదు, టేస్ట్, తినే ఆహారం రుచి కూడా బాగా తెలుస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు. నాలుక క్లీన్ చేసుకోవాలి. పేస్ట్ వాడినా ఏం వాడినా కూడా సందుల లోపల క్లీన్ చేయాలంటే ఫ్లాసింగ్ చేయాలి. ఫ్లాసింగ్ చేయడం కంపల్సరీ. చేసినప్పుడు సందుల్లో క్లీన్ అవుతుంది. సందుల్లోనే కదా ఎక్కువ పాచి చేరుతుంది. సో సందుల్లో పాచి ఫ్లాసింగ్ చేశారంటే పాచి చేరకుండా ఉంటుంది, సందుల్లో పళ్ళు పుచ్చకుండా చిగుర్ల వ్యాధులు రాకుండా ఉంటాయి.
Sensora toothpaste, Sensora toothpaste, Sensora toothpaste.